దేవుని నామానికి స్తోత్రాలు, దైవజనులకు నా వందనాలు, ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలు. నా పేరు కరుణ్ కుమారి, నెల్లూరు నుంచి వచ్చాను. నేను నా ఉపవాస ప్రార్థనకి రావడానికి గల కారణం ఏంటంటే, నేను కొన్ని సంవత్సరాల నుంచి ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాను. తర్వాత కొన్ని నాకు 5-6 సంవత్సరాల క్రితం నేను ఒక మాట అనుకున్నాను, ఇంకా నేను చాలు ప్రభా, మా అబ్బాయి కూడా ఉన్న సమస్యలు తీరిపోయినాయి, మా అబ్బాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది, ఇంక నేను రానని ఆ సంవత్సరమే నేను అనుకున్నాను. కానీ దేవుడి ప్రణాళిక అది కాదు కాబట్టి నా మనసులో మాట దేవుడు వెనువెంటనే ఆ రోజు రాత్రి అమ్మగారి ప్రవచనం ద్వారా నువ్వు ఉపవాస ప్రార్థనలు జీవితాంతం నీ ఊపిరి ఆగిపోయేంత వరకు నువ్వు నిలబడాల్సిందే, కానీ ఇప్పుడు నువ్వు నిలబడుతున్నావు, నిలబడలేని స్థితిలో నేను నిలబెట్టుకుంటానని చెప్పి అన్నారు. ఆ మాటను పట్టుకొని ప్రతి సంవత్సరం నేను వస్తూ ఉన్నాను. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నా జీవితంలో జరిగిన అనుభవాలు ఏంటంటే, మా ఇంట్లో మా అత్తగారి తరపున కానీ ఎవరి తరపునైనా సరే ఫస్ట్ దేవుణ్ణి ఎరిగింది నేనే. కానీ నాకేమీ తెలీదు, భక్తి అంటే ఏమి తెలీదు, ఏమీ తెలీదు. యేసయ్య అంటే ఇష్టమనే మాత్రం నాకు తెలుసు తప్ప నాకేమీ తెలియదు. నేను అప్పట్లో ఉపవాసం ఉంది కూడా మాకున్న పరిస్థితిని బట్టి ఉపవాసం ఉంటే దేవుడు కనికరించి కార్యాలు జరుగుతాయి అన్న ఒక ఉద్దేశంతోనే ఉన్నానే తప్ప భక్తిలో ఆత్మీయంగా ఎదిగితే కష్టాలు వస్తాయి అని చెప్తారు. ఆ భయం నాకు, కష్టాలంటే భయం. అందుకనే నేను భక్తిలో లోతుగా కూడా నేను ఎప్పుడు అడగను దేవుణ్ణి, నా కష్టాలు తీరిస్తే చాలనే అనుకుంటాను. ఈ ఉపవాస ప్రార్థనలు నేను ఇలా వస్తా వస్తా క్రమేపీ క్రమేపీ నా జీవితంలో పోరాటాలు, చాలా పోరాటాలు, కొన్ని బయటకు చెప్పుకోగలుగుతాం, కొన్ని బయటకు చెప్పుకోలేకపోతాం. పర్సనల్ పోరాటాలు చిన్న చితకైనది కాదు. ఒక భర్త మారకపోతే ఆ కుటుంబంలో పడే స్త్రీ వేదన చాలా భయంకరంగా ఉంటుంది. అవన్నీ నేను ఫేస్ చేస్తూ దేవుడు నన్ను ఆత్మీయంగా ఎదిగిస్తూ భక్తిలో ఈ విధంగా ఉండాలని నాకు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం నడిపిస్తూ వచ్చారు. కానీ ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నాకు ప్రార్థన కావాలని దేవుడు ఎప్పుడు అడిగేదాన్ని. ఎందుకంటే ప్రార్థన పాటలు అందరూ పాడతారు, ఆరాధన చేస్తాము, కానీ ప్రార్థన అనేది ఆ దేవాతి దేవునితో ముఖాముఖిగా మాట్లాడాలి. నాకు అందుకు నా ప్రార్థన ఎప్పుడు అడిగేదాన్ని, దేవుడు నాకు ఆ ప్రార్థన ద్వారానే నేను దేవుడితో మాట్లాడాలని అలానే ప్రార్థన అడిగేదాన్ని. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నాకు దేవుడు ప్రార్థన, ఏకాంత ప్రార్థన నేర్పించాడు. నాకు ఎక్కువగా ఒంటరిగా ప్రార్థన చేసుకోవడమే ఇష్టము. ఆ తర్వాత చాలా అనుభవాలు గుండా నన్ను నడిపిస్తూ నడిపిస్తూ ఆత్మీయంగా ఒక తీర్మానం చేసుకునే, నా అంతటా నన్ను అసలు ఎందుకు ఉపవాసం ఉన్నాను, అసలు ఏంటి నా ఆత్మీయ స్థితి అని ఒక తీర్మానం చేసుకునే ఆలోచన నాకు దేవుడు ఇచ్చారు. నా తీర్మానం ఏమిటంటే, మేము ఎన్నో కష్టాలు పడ్డాం. ముగ్గురు ఆడపిల్లలతోటి, ఆడపిల్లలకు అన్నీ బాగుంటాయి, తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉంటారు. ఏది బాగోకపోయినా జీవితాంతం బాధపడతారు. మా నాన్న మా చెల్లి జీవితంలో మాకెవరు బంధువులు అయితే అందరూ ఉన్నారు, సహాయం చేసే దిక్కెవరూ లేరు. 200 పెట్టి విషయం కొనుక్కొస్తాను, అందరూ తాగి చనిపోతా ఉన్నారు. అది నాకు బాగా ఇప్పుడు కూడా గుర్తుంది. మేము ముగ్గురు ఆడపిల్లలు మా నాన్న వాటేసుకొని ఏం చేసావు? ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో మంది ఆడపిల్లలు ఉన్నారు, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరి కొరకు నేను భారం కలిగి ప్రార్థించాలి యేసయ్య. వాళ్ళు నాకు చెప్పకపోయినా పర్వాలేదు, నా చెవిన పడినప్పుడు నేను ప్రార్థించాలి అని ఒక తీర్మానం నేను చేసుకున్నాను. మరి తీర్మానం చేసుకుంటే సరిపోదు, ఆ భారం నాలో ఉండాలి. ఆ భారం నాలో ఉండాలని నేను ప్రార్థన చేసుకున్నాను. అలానే దేవుడు నాకు అలాగే నడిపిస్తూ వచ్చారు. గత 2 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రార్థన అయితే నేను చేసుకుంటున్నాను. ఇంతవరకు నా సమస్యల కొరకే నేను పోరాడుతూ వచ్చాను. కానీ ప్రభు, నేనైతే ఎవరికి చెప్పలేకపోతున్నాను. ఒక మాట అయినా సరే నాకు ధైర్యం లేదు, మాట్లాడటానికి నాకు చేత కాదు ప్రభు. నాకు అలాంటి గుణము, మాట తీరు, నేను చెప్పే విధానం కావాలని నేను దేవుణ్ణి అడుగుతూ ఉన్నప్పుడు నిజంగా దేవుడు నాకు అలాగే మాట తీరు అలా వస్తూ దేవుడి మాటలు ఇప్పుడు ధైర్యంగా కొంచెం చెప్పగలుగుతున్నాను. అలాగే ఈ సంవత్సరం ఒక కుటుంబాన్ని కూడా దేవుడు నేను మందిరానికి, దైవ సేవకులకి నేను సంఘానికి అప్పచెప్పాను. ఎందుకంటే దేవుడు ఎంత డబ్బు సంపాదించావు కాదు, ఎన్ని ఆత్మలు సంపాదించావు అని అడుగుతారని అది నన్ను మాట మాటికి నన్ను ప్రేరేపిస్తా ఉంది. అలానే నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు అలాగే చేశారు. అలాగే మరి ఈ సంవత్సరం కూడా నా జీవితంలో దేవుడు ఎంతో గొప్ప కార్యాన్ని చేశారు. మరి మా మేనగోడలు కోర్టు విషయంలో కూడా అమ్మాయి కేసు పెట్టేసి చాలా మమ్మల్ని హింస పెట్టేసింది. ఒక 26 సంవత్సరాల ఆడపిల్ల ఒక కుటుంబాన్ని హింసించింది. కానీ నేను అయ్యగారికి ఫోన్ చేసి చెప్పినప్పుడు అయ్యగారు ఒక మాటే చెప్పారు, మీరుగా అమ్మాయిని ఒక్క మాట కూడా అనొద్దమ్మా, దేవుడే కార్యం చేస్తారని. నిజంగా దేవుడే, మేమైతే ఒక్క మాట కూడా అమ్మాయిని దూషించలేదు. మా మనసులో కూడా మేము ఒక్క మాట, నేను కానీ నా భర్త కానీ అమ్మాయిని ఒక్క మాట కూడా అనలేదు. తెలియక అమ్మాయి అజ్ఞానంతో చేసింది ప్రభు, అమ్మాయి మనసు మార్చమని చెప్పి ప్రార్థన చేశాను. చాలా కృంగిపోయాను నేను. కానీ నేను ఈరోజు నేను కానీ నా కుటుంబం అంతా ఇలా ఉన్నాము అంటే కేవలం ఈ యొక్క మందిరం ద్వారానే. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఏ సమయంలోనైనా ఏ స్థితిలోనైనా నేను ఇక్కడ లేకపోయినా కానీ అయ్యగారికి వెను వెంటనే నేను ఫోన్ చేసి చెప్పినప్పుడు మా కోసం నిజంగా నేను మళ్ళీ తిరిగి ఫోన్ చేసి అయ్యగారి కార్యం జరిగిందని చెప్పేంత వరకు నాకు కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారు, నా కుటుంబం కొరకు. ఆ నమ్మకం నాకు నిజంగా ఉంది, అసలు మీరు అలానే చేస్తారు. దీన్ని బట్టి నేను అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇంత మంచి సహవాసాన్ని నాకు మీరు అందరూ ఇచ్చారు, దేవుడు ఇచ్చారు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఏమి ఇచ్చైతే నేను మీ రుణాన్ని తీర్చుకోలేను, కానీ ఎప్పుడు కృతజ్ఞతలు కన్నీటితో మాత్రం నేను దేవుడి దగ్గర చెప్పుకుంటాను. ఇలాంటి సంఘాన్ని నాకు ఇచ్చావు ప్రభా, నేను దూరంగా ఉన్నాను అయినా సరే నా కొరకు మొరపెట్టే ఒక సంఘం ఉందని ఒక ధైర్యంగా అయితే నేను చెప్పగలను.
మరి అలాగే దేవుడు నాతో మాట్లాడారు, కోర్టు విషయంలో దేవుడు నిశ్చయంగా కార్యం చేస్తానని, న్యాయాధిపతిగా ఆయనే ఉండి కేసు విషయంలో గొప్ప జయాన్ని ఇస్తానని చెప్పారు. నా కుటుంబాన్ని, నా భర్త కూడా త్వరగా మారుస్తానని చెప్పారు. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
దేవుడు నామానికి స్తోత్రాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను రెండు విషయాల్లో తీర్మానం చేసుకొని ఉపవాసం ఉన్నాను. ఒకటి ఏంటంటే దేవుడికి కృతజ్ఞతగా, ఒకటేమో దేవుడికి క్షమాపణ చెప్పడానికని 7 రోజులు ఉపవాస ప్రార్థన ఉన్నాను. సో కృతజ్ఞత ఏంటంటే, దేవుడు మా డాడీ లేకపోయినప్పటికీ దేవుడు మమ్మల్ని పోషించి అన్ని విషయాల్లో ఆయన కృపలో మమ్మల్ని కాచి కాపాడాడు. ఏ సమయంలో ఏది తక్కువ లేకుండా దేవుడే మమ్మల్ని కాచి కాపాడాడు. అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వాదం మేము చూసాము. క్షమాపణ ఏంటంటే, ఈ సంవత్సరం అసలు నేను ఆత్మీయంగా ఎదగలేదు. సండే స్కూల్ పరిచయలో కానీ, యవనస్తుల కూడికల్లో కానీ అసలు ఎందులో నేను లేను. సో ఆ విషయంలో దేవుడు క్షమాపణ చెప్పాలనుకున్నాను. అలాగే డీమార్ట్ విషయంలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించారు. సో ఏంటంటే అది నేను వాళ్ళు లీవ్ ఇవ్వనని చెప్పారు. సో నాకు ఇంటర్న్షిప్ గురించి నేను అమ్మగారికి చెప్పి ప్రేయర్ చేయమన్నప్పుడు, సో వాళ్ళు ఇంటర్న్షిప్కి ఏపీసీఆర్డీఏలో నాకు ఇంటర్న్షిప్ దేవుడు రావడానికి కృప చూపించారు. ఇంటర్నల్ ఆడిటర్గా నాకు ఇంటర్న్షిప్ ఇచ్చారు. దానికి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సో ఏంటంటే అది రాగానే నేను వెంటనే డీమార్ట్లో వాళ్ళకి చెప్పేశాను, నేను ఇంకా మానేస్తాను, 25th ఇంకా మంత్ కంప్లీట్ అయిపోద్ది అని చెప్పి. సో నేను 7 డేస్ ఫాస్టింగ్ ఉండలేదు, ఓన్లీ 6 డేస్ మాత్రమే ఉన్నాను. సో ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉండి నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు నిజంగా నా అవిధేయతలన్నీ నేను ఒప్పుకున్నాను. దేవుడికి అన్ని విషయాలు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఇంకా నేను ఎలా నడుచుకోవాలి ప్రభా, ఎలా ఉండాలి, నా జీవితం ఏంటి, స్టడీస్ కంప్లీట్ అయిపోయినాయి, నేను నెక్స్ట్ జాబ్ విషయంలో ఎంబీఏ విషయంలో ప్రేయర్ చేసుకున్నప్పుడు అమ్మగారు ప్రవచన వరం ద్వారా నాతో మాట్లాడారు. ఎక్కువగా ప్రార్థన కలిగి ఉండు, నీ తల్లిని నేను స్వస్థపరుస్తాను, నువ్వు దేని విషయంలో చింతించవద్దు, నీ పక్షాన నేను గొప్ప కార్యం చేస్తాను, మనుషులు నిన్ను నీకేమీ చేయలేదు, నేను నిన్ను నిలబెట్టుకున్న దేవుడను, ఇంకా ఎక్కువగా నా సన్నిధిలో సమయాన్ని కేటాయించి ప్రార్థించు, నీ పక్షాన నేను గొప్ప కార్యాలు చేస్తాను, మంచి భవిష్యత్తు ఇచ్చి నిన్ను నిలబెడతానని మాట్లాడారు. ఇంకా అలాగే నేను ఎక్కువగా నా తీర్మానం ఏంటంటే నెక్స్ట్ 2025లో నేను ఎక్కువగా దేవుళ్ళు వాడబడాలని, ఆయన కృపలో నాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, నా తల్లికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఇంకా అలాగే నా చదువు విషయంలో ఎంబీఏ విషయంలో నా ఆర్థిక సమస్యల నుంచి దేవుడు విడిపించి ఎంబీఏలో మంచి సీట్ రావాలని ప్రేయర్ చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మహాగణుడు మహాపరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఉపవాస ప్రార్థనలో ఉండే అసలు ఉద్దేశం ఏంటి అంటే, దేవుడు చిన్ననాటి నుండి కూడా నన్ను గొప్పగానే నడిపించుకున్నారు. పాటల్లో కానీ, ప్రార్థనలు, సండే స్కూల్లో నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగినా కానీ దేవుని సన్నిధిలో ఎప్పుడూ ఉండేదాన్ని. అలాగే దేవుడు తనకు చేసిన ఆరాధన బట్టి ఆయన నన్ను నడిపించుకున్నారు. 10th విషయంలో, ఇంటర్ విషయంలో నాకు మంచి పర్సంటేజ్ స్కూల్ ఫస్ట్ రావడానికి దేవుడు సహాయం చేశారు. అదేవిధంగా ఎంసెట్లో నాకు మంచి ర్యాంక్ రాలేదు, బట్ దేవుడు నేను కోరుకున్న సీట్ నాకు ఇచ్చారు. అది కేవలం నేను ప్రతి ఎగ్జామ్కి అమ్మగారితో కానీ అయ్యగారితో కానీ ప్రేయర్ చేయించుకునేదాన్ని, లేదా అమ్మవారికి చెప్పి సంఘంలో ప్రార్థనలో పెట్టించమని చెప్పేదాన్ని. మీరు చేసిన ప్రార్థనల వల్లే నాకు మంచి సీట్ వచ్చింది. 4 years నేను ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా మంచి పర్సంటేజ్తో నా బీటెక్ కంప్లీట్ చేసుకొని ఇంటర్వ్యూ రౌండ్స్ కూడా క్లియర్ చేశాను. అయితే ఉపవాస ప్రార్థనల ఉద్దేశం ఏంటంటే, దేవుడు నన్ను ఇంత ఆత్మీయంగా నడిపించుకున్నప్పుడు నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నన్ను నిలబెట్టుకున్నప్పుడు నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను చేసిన తప్పును బట్టి ఆయన క్షమాపణ చెప్పాలి. ఇదంతా చేయాలంటే నేను ముందు రక్షణ పొందుకోవాలి. అందుకని నేను సిద్ధపడి 4 రోజులకే వచ్చినా కానీ దేవుడు నన్ను ఘనంగా నిలబెట్టుకున్నారు, వాడుకున్నారు. అమ్మగారి ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. ఆ అనుభవం ఏంటంటే, తల్లిగారు నా గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను తీసుకున్న తీర్మానాన్ని బట్టి నేను గొప్పగా నేను నిలబెట్టుకుంటాను. యవనస్తులందరి కొరకు నేను ప్రార్థించే సాక్షిగా నేను వాడుకుంటాను. అదేవిధంగా నీ ద్వారా నీ జీవితంలో, నీ కుటుంబం జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావని దేవుడు నాతో మాట్లాడారు. వీటన్నిటిని బట్టి దేవుడు నన్ను పట్టుదల వదలక ప్రార్థన చేయమన్నారు. అయితే దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాలను బట్టి నా తీర్మానం ఏంటంటే, రక్షణ పొందిన నా ఈ జీవితంలో నేను ఎప్పుడు కూడా మళ్ళీ నా పాత జీవితానికి వెళ్ళకూడదు. దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన పరిచర్యలో వాడబడాలి. దేవుడు నాతో మాట్లాడిన రీతిగానే నేను పట్టుదల విడవకుండా ప్రార్థన చేస్తూ కేవలం ప్రార్థన అనే శక్తి ద్వారానే నేను నా జీవితంలో కార్యాలు చూడాలి. అటువంటి శక్తిని మీరు నా కొరకు ప్రార్థించండి, దేవుడు నాకు ఇవ్వాలని. అదేవిధంగా నా తల్లిగారి గురించి, తండ్రి గారి గురించి మీరు ప్రార్థన చేయండి, మా అన్నయ్య గురించి మీరు ప్రార్థన చేయండి. మా కుటుంబం ఆత్మీయంగా ఇంకా ఎంతో ఎదగాలి. అదేవిధంగా మంచి ఆరోగ్యాలు, దేవుడు చూపించే కృప ఎలా ఉంటుందంటే మనం విడిచినా కూడా ఆయన మనం విడిచిపెట్టడు. నేను బీటెక్లో ఉన్నప్పుడు మాకు అవుటింగ్ ఉండేది కాదు. బీటెక్ అంతా హాస్టల్లోనే ఉండాలి. మాకు అక్కడ హోసన్నా మినిస్ట్రీస్ దగ్గర ఉండేది, కానీ మనము అవుటింగ్ ఇచ్చేవాళ్ళు కాదు సండే అయినా బాగుండేది. అయితే మేము ఇంకా లైవ్ యూట్యూబ్లో చూడడం కానీ అలానే ఉండేవాళ్ళు. ఎంత మనం ప్రార్థన చేసుకున్నా ఆయన సన్నిధిలో గడిపిన కృప వేరుగా ఉంటుంది. 2020 నుంచి దేవుడు మా కుటుంబాల్లో ఎన్నో కార్యాలు చేశారు. మా తాతయ్య గారి ఆరోగ్య విషయంలో కానీ, అసలు దేవుడు డాక్టర్ వల్ల కాని విషయాలు కూడా దేవుడు నడిపిస్తారు. ఆయన మనం నమ్ముకున్నామంటే కేవలం మనకు ఉండాల్సింది విశ్వాసం ఒకటి, ప్రార్థన ఒకటి. అవి రెండు మనతో ఉంటే దేవుడు చేయలేని కార్యం ఏది ఉండదు. అది నేను నా జీవితంలో చూశాను. అటువంటి నమ్మకం విశ్వాసంతోనే నేను నా రక్షణ జీవితంలో కొనసాగాలని మీరు అందరూ నా గురించి ప్రార్థించండి. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి మీ అందరికీ నా వందనాలు.